బిలీవబిలిటీ అనేది అంటే ఆ రిలేషన్ని, ఆ బాండింగ్ని స్ట్రాంగ్గా చెప్పగలిగేది ఇట్లాంటి ఒక కలయికే. ఇట్లాంటి ఇట్లాంటి ఇంటరాక్షన్స్.
ఎస్, ప్రోటోకాల్ అడ్రస్సింగ్లు అవుట్డేట్ అయిపోయాయి.
హ్మ్. అవేంటంటే అయిపోయినాను. అది న్యాచురల్‌గా ఉండాలి. అంటే కనెక్ట్ అవ్వరు ఎవరు. హ్మ్. ఏదో ఇంటర్వ్యూలా చూస్తారు తప్ప ఇది ఇది ఏదో మనం చూడొచ్చే, ఇది వీళ్ళేదో మాట్లాడుకుంటున్నారు, అందంగా ఉంది, ఆనందంగా ఉంది, చూడొచ్చే అనే ఫీలింగ్ రావాలి.
లేకుండా అదేదో కొంచెం కృతకంగా చెప్పండి శంకర్ గారు, అయితే మీరు మీ ప్రయాణంలో అని మొదలెడితే ఏంద్రాయ్యా
హ్మ్. <laughs> ఇంకో చాలుకెళ్ళిపోతారు. <laughs>
కామ్దార్ నగర్లో మనం బాలు గారి ఇంటి పక్క సందులో మనం మేడ మీద ఒక చిన్న అగ్గిపెట్టి లాంటి రూమ్లో మనం ఉన్న రోజులు, ముగ్గురం.
అవును. ముగ్గురం. హ్మ్.
మన ఇప్పుడు cinematography minister A P Kandula Durgesh గారు మన రూమ్కి వస్తుండడం, ఇవన్నీ బ్రహ్మానందం గారు, ఎల్బి శ్రీరామ్ గారు, మన రూమ్కి రానోళ్ళు ఎవరు లేరు అప్పుడున్న ప్రముఖ నటులు అందరూ కూడా.
<chuckles> ఆ! అవును. అవును.
అక్కడ ప్రారంభమైనప్పుడు నేను మీ స్ట్రగుల్ చూసా. అంటే ఒక డైరెక్టర్ అవ్వడానికి మీరు పడుతున్న తాపత్రయం, అసలు రాత్రి పగలు నన్ను నిద్రపోనివ్వకుండా కూడా కథ చెప్తుండేవారు మీరు.
<chuckles> అవును.
నేను అనుకున్నవాడిని ఇతనికి తొందరగా దర్శకత్వం ఛాన్స్ రావాలి.
<laughs>
ఆ స్ట్రగుల్ అంత టైం ఎందుకు పట్టిందండి మీరు డైరెక్టర్ అవ్వడానికి?
అంటే ఆహ్, మనం చేసుకున్న కథలు చెప్తూనే ఉన్నాం. చాలా మందికి చెప్తూనే ఉన్నాము. ఆహ్, కనెక్ట్ అవుతున్నారు. ఆహ్, ఫైనల్‌గా 'మాతో పెట్టుకోకు' సినిమాకి నేను కో డైరెక్టర్‌గా పనిచేస్తున్నప్పుడు బాలకృష్ణ గారితో చాలా మంచి ఆహ్, మ- చాలా క్లోజ్ ఫ్రెండ్లీ బాండింగ్ జరిగింది. అప్పుడు ఆయన ఎస్ ప్రొడ్యూసర్ ఎస్ గోపాల్ రెడ్డి గారు కూడా నేను ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ డైరెక్షన్ డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను, మన బ్యానర్‌లో చేద్దాం ఆయన అన్నాడు. బాలకృష్ణ గారికి ఎందుకో లేదు మనం సినిమా చేద్దాం, నువ్వు కథ చెప్పమన్నాడు. సో ఒక లైన్ చెప్పా, చాలా బాగుంది. అప్పుడే మెల్ గిబ్సన్‌ది ఒక సినిమా రిలీజ్ అయింది, బ్రేవ్ హార్ట్. నేను బాలకృష్ణ గారు ఏవిఎం రాజేశ్వరి మెయిన్ థియేటర్కి వెళ్ళి, పబ్లిక్ థియేటర్కి వెళ్ళి చూసాం సినిమా.
ఓ
చూసిన తర్వాత చాలా బాగుంది, నీ కథ దీని దగ్గరగా ఉంటుంది, చేద్దామని తన సొంత బ్యానర్ పెట్టుకుందామని ప్లాన్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ రామకృష్ణ గారు సొంత బ్యానర్ వద్దు, మన బ్యానర్లో చేయమనటము. ఈలోపు నేను రాముడు వచ్చాడు సినిమా ఒప్పుకొని, సరే ఈ సినిమా అయిపోయిన తర్వాత మాట్లాడుకుందామని ఆ ప్రాసెస్ జరుగుతున్న టైంలో మా ఊరు వెళ్ళా ఒక షెడ్యూల్ గ్యాప్లో. ఇక్కడ హైదరాబాద్లో షెడ్యూల్ జరిగింది, రాముడు వచ్చాడు కోడెట్టుగా ఉండి చేస్తున్నప్పుడు ఊరు వెళ్తే అక్కడ ఒక ఇన్సిడెంట్ బాగా కలిచివేసింది. వలిగొండ అని ఇక్కడ యాదగిరిగుట్టకు దగ్గరలో ఉంటుంది. అక్కడ ఒక నలుగురు పిల్లల్ని చెట్లకు కాల్చి చంపారు. జస్ట్ అరౌండ్ ట్వంటీ ఇయర్స్ పిల్లలు.
ఓ
సో, అది ఆ పేపర్‌లో చూసిన తర్వాత బాగా కలిచివేసి అంత తిరిగిన తర్వాత అసలు ఈ కథలు కాదు, ఈ మట్టిలో ఉన్న ఈ మట్టి వాసనని, మా ఈ సంఘర్షణని చెప్పాలి. ఇది ప్రపంచానికి తెలియాలనేది ఇంక మైండ్‌లో పడిపోయింది.
ఓకే.
మైండ్‌లో పడిపోయి ఇంక అదే ఇక మద్రాస్‌కెళ్ళిపోయాను. షెడ్యూల్ ప్లాన్ చేయాలి. వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. సో, ఈ ట్రైన్‌లో వెళ్ళేటప్పుడే ఒక కథ ఫామ్ అయింది. ఈ కథ ఫామ్ అయింది. సరే అని చెప్పి రోజా గారి బ్రదర్ కుమార్ స్వామి కూడా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. రాంప్రసాద్ కుమార్ గారు ఇద్దరు క్లోజ్.
అవును.
తను కూడా వాళ్ళు కూడా డైరెక్షన్ చ- ఆహ్, చేయించాలని. సో, అప్పుడు వాళ్ళు కుమార్ వచ్చేసి నువ్వు బాలకృష్ణ గారితో సినిమా అనుకున్నారు కదా! ఆహ్, అది మేము చేస్తాం ప్రొడక్షన్ అని వస్తే, నేను ఇప్పుడు ఆ మూడ్‌లో లేనని చెప్పా. ఆ మూడ్‌లో లేను. నేను వేరే కథ చేయాలనుకుంటున్నాను. నా ఫస్ట్ సినిమా ఇదే చేయాలనుకుంటున్నాను. అందుకే మూడు సంవత్సరాలు ఆగా ఆ సినిమా కోసం.
అబ్బా!
ఫస్ట్ సినిమా నా సినిమా ఇంకా ఫస్ట్ సినిమా అనేది ఇదే అని ఫిక్స్ అయిపోయాను. అది ఎప్పుడు చేసినా ఓకే. ఇది సినిమా చేస్తే నా జీవితం ధన్యమైనట్టే అనుకుంటున్నాను. యాజ్ ఏ డైరెక్టర్‌గా, ఫిల్మ్ డైరెక్టర్‌గా. అనంటే క- కథ చెప్పు, కథ చెప్పు అన్నాడు. ఆయనకు ఒక పావుగంట చెప్పేసరికి చాలా ఎక్సైట్ అయ్యాడు. చాలా బాగుంది శంకర్. చాలా కొ- ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. సినిమా కొత్తగా ఉంటది. నేపథ్యం ఇవన్నీ కూడా. ఇది మనం చేద్దాం అన్నాడు. అంటే చూసుకోండి అని నెక్స్ట్ డే మార్నింగు వచ్చి సెల్వమణి గారు కథ వింటారన్నాడు. ఏంటి ఆయనే ప్రొడక్షన్ చేస్తా అంటున్నాడు. నేను ఊరికే లైన్‌లాగా చెప్పాను రెండు నిమిషాలు. వెళ్ళి నేను కథ వింటానంటే ఒక త్రీ డేస్ ఆగండి అని చెప్పేసి త్రీ డేస్ తర్వాత వెళ్ళి కథ చెప్పా. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కథ చెప్పా.
హ్మ్.
ఒక ఐదారు సార్లు ఏడ్చాడాయన.
ఓహ్!
ఎందుకంటే వాళ్ళకి ఆ ఎల్‌టీటీ నేపథ్యం ఇది ఉంటుంది కదా!
నేపథ్యం ఉంది.
ఆ! కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాడు. ఏడ్చి శంకర్ అద్భుతంగా ఉంది సినిమా. నేను చే- నేను ప్రొడక్షన్ చేస్తాను. నేను డైరెక్టర్ కదా! ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ అవుతున్నాను నువ్వేం ఫీల్ అవ్వకు. కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటది. హ్మ్. అనంటే ఓకే సార్ thank you అన్నా. ఆ క్యారెక్టర్స్ ఎవరంటే కృష్ణ గారు ఒక character, naxalite character, police character ఎవరిని పెడదాం అని ఆలోచిస్తుంటే మమ్ముట్టి ఎలా ఉంటాడన్న ఆయనే. అసలు అద్భుతంగా ఉంటుందన్న. అప్పుడే చే- ఆయనతో సినిమా చేస్తున్నాడు సెల్వమణి గారు. చాలా బావుంటది అనంటే సరే మమ్ముట్టి గారికి టైం తీసుకోండి కథ చెప్తా అన్నాడు. చెప్తానన్నా. నెక్స్ట్ డే ఈవినింగ్ రమ్మన్నాడు ఆయన మద్రాసులో. ఎళ్లి కథ చెప్తే చాలా బావుంది. సెల్వమణి గారు ఫోన్ చేసి నేను చేస్తున్నాను చాలా బావుందన్నాడు. వాళ్ళకసలు ఎక్సైట్‌మెంట్ అన్నమాట. ఎందుకంటే చాలా నస ఉంటదట.
ఎవరు మమ్ముట్టి గారా?
ఆహా!
హ్మ్.
ఒకటి రెండు మూడు నాలుగు అని చెప్తూనే ఉండాలట.
<clears throat> హ్మ్.
ఇంత ఫాస్ట్‌గా అయిపోయింది ఓ ఎక్సైట్‌మెంట్. ఇంకో క్యారెక్టర్ రోజా.
హ్మ్.
ఇంకో క్యారెక్టర్ ప్ర- రాధిక. రాధిక గారికెళ్లి చెప్పాను. రాధిక గారు చాలా బాగుంది కథ నేను చేస్తున్నానంది. అసలు ఇంకెవరు డబ్బులు అడగట్లేదు. డబ్బుల గురించి కూడా మాట్లాడట్లేదు.
హ్మ్.
సెల్వమణి గారికి మంచి Boost వచ్చిందిక.
<clears throat>
తర్వాత సెకండ్ హీరో క్యారెక్టర్ ఎవరు కొడుకు క్యారెక్టర్ అంటే ప్రశాంత్ నాకు బాగా ఫ్రెండ్ ప్రశాంత్ చేస్తాను. అప్పటికి వాళ్ళ మధ్యలో ఏదో చిన్న గ్యాప్ ఉంది.
ఎవరికి?
సెల్వమణి గారికిను, ప్రశాంత్‌కి. వాళ్ళు చ- 'చెంబరుత్తి' అని ఒక సినిమా చేశారు.
చమృతి చేశారు కదా!
చేశారు కదా! అప్పుడు ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా ఉంది ఇద్దరి మధ్యలో.
హుహుహుహు.
ఆహ్, ఆయన ఎందుకు మళ్ళీ ఏమన్నా కొత్తోడిని పెట్టుకో అన్నాడు. లేదు లేదు ఆ క్యారెక్టర్ బాగుంటాడు అంటే నేను మాట్లాడను అన్నాడు. నేను మాట్లాడతాను. నేను త్యాగరాజన్‌తో మాట్లాడితే వాళ్ళకి నా మీద చాలా ఇంట్రెస్ట్. తొలిముద్దు కో డైరెక్టర్ చేసినప్పుడు బాగా వాళ్ళు కూడా నన్ను డైరెక్టర్ చేయాలని చాలా ట్రై చేశారు.
అవును, అతను రెడ్డి గారు సమ్ తొలిముద్దు.
ఆ! ఆ! ఆ సినిమా కో డైరెక్టర్ కదా నేను.
Hmm. అవును.
ప్రశాంత్ హీరో. సో వాళ్ళ ఫాదరు చాలా కనెక్ట్ అయ్యాడు. డైరెక్టర్ చేయడానికి ట్రై చేసేవాడు. సో తమిళ్లోనే చేయాలనేది ముందు ప్లాన్ చేసి ఒక కథ అనుకున్నాము. అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్ బ్యాక్ అవుట్ అయ్యాడు.
ఉమ్.
సో జరిగాయి చాలా స్ట్రగుల్లో చాలా జరిగాయి.
అదే నాకు నేను అబ్జర్వ్ చేసేవాడిని అవన్నీ.
ఆ, వెనక్కి వెళ్ళటం వెనక్కి రావటం, వెళ్ళటం వెనక్కి రావటం చాలా జరిగాయి.
అవును.
బట్ ఆ రిలేషన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది. అంటే ఒక ప్రాజెక్ట్ సెట్ అయినా అవ్వకపోయినా కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతా ఉంది.
ఉమ్.
ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది అందరికి. వెళ్ళి ఇట్లా అంటే ప్రొడ్యూసర్ ఎవరు అన్నాడు. అంటే సెల్వమణి గారు అన్నాడు. ఆ, అని సరే నువ్వు కథ చెప్పు అన్నాడు. చెప్పా. చాలా బాగుంది డాడీ అసలు ఇద్దరు విన్నారు తండ్రి కొడుకులు. ఆ, అంటే శంకర్ చూసుకుంటాడు నీకేం ప్రాబ్లం అన్నాడు. చెప్పా నేను చూసుకుంటాను ప్రశాంత్ వదిలేయమని. తను హ్యాపీ ఫీల్ అయ్యాడు. "ఆ, మాకేం ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఆ డేట్లు గీట్లు ప్రెషర్ రాకుండా చూసుకోమన్నాడు. నేను చూసుకుంటాను అన్నాను. రాధిక్ గారు ఓకే, రోజా ఓకే. రోజా కథ కూడా చెప్పలే అప్పటికి ఇంకా.
అదే.
ఆ తర్వాత లాస్ట్లో రోజాకి డైనింగ్లో కూర్చొని చెప్పా.
ఉమ్.
అసలు అన్నం తినకుండా ఏడ్చేసి అన్నం పక్కన పెట్టి ఏడ్చి మళ్ళీ తిని మళ్ళీ ఆ- అంత మూవ్ అయింది.
మూవ్ అయింది. ఉమ్.
సో కృష్ణ గారికి చెప్పాలి ఇక కథ.
ఉమ్.
ఇక మేజర్ టాస్క్ అది.
అదే మేజర్ టాస్క్. ఉమ్.
బిఆర్ రాజు గారికి ఫోన్ కొడతా ఉన్నాను.
ఉమ్.
బిఆర్ రాజు గారు రోజా డేట్లు కూడా తనే చూస్తున్నాడు.
అవును.
సో ఏంటంటే ఎల్లుండి వస్తున్నాడు నువ్వు రెడీగా ఉండు అన్నాడు. కృష్ణ గారు షూటింగ్కి వచ్చాడు, సాంగ్ షూటింగ్కి మద్రాస్కి. అక్కడ బొటానికల్ గార్డెన్లో షూటింగ్ జరుగుతా ఉంది. రాజుగారు ఫోన్ చేసి ఆ, అక్కడ సాంగ్ జరుగుతా ఉంది.
అదే మౌంట్ రోడ్ బొటానికల్
రాజుగారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఒక్కడే వస్తావా కుమార్ గారిని తీసుకొస్తావా అంటే మీ ఇష్టం ఎట్లయినా పర్లేదు అంటే కాదు కాదు నువ్వు ఒక్కడే రా అన్నాడు ఫస్ట్. మరి ఆయనకి ఏమనిపించింది చెప్పుంటాడు కదా కృష్ణ గారికి.
అవును.
సరే అని వెళ్ళాను నేను. వెళ్ళి సార్ ఇట్లా నేను డైరెక్ట్ ఆయన దగ్గర పనిచేసాను. నేను ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేసాను ఆయన డైరెక్షన్లో. ఆయన హీరోగా సినిమాలకు అసోసియేట్గా చేశా, ఆయన డైరెక్షన్ కూడా అసోసియేట్గా చేశా ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు కృష్ణ గారి దగ్గర.
ఓ అదే కొడుకు దిద్దిన కాపురం బాలచంద్రుడు.
అవి తర్వాత రిక్షా రిక్షా వాలా అని చేశా.
రిక్షావాలా.
ఉమ్, చేశా దాని అసోసియేట్గా చేశా.
ఓకే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.